మండల్ పార్టీ అధ్యక్షుడు సమ్మన్న గారి ఆహ్వానం మేరకు ఈరోజు కన్నాయిగూడెం మండలంలో పర్యటించడం జరిగింది. ఇక్కడ మా BRS పార్టీ కుటుంబ సభ్యులు కొంతమందిని పార్టీ కోల్పోవడము, వాళ్ళందరినీ పరామర్శించడానికి, అలాగే మా పార్టీకి సంబంధించిన నాయకుల ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు జరిగిన కార్యక్రమాలు కూడా అప్పుడు అటెండ్ కానందుకు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్లకు బెస్ట్ విషెస్ చెప్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇక్కడ కన్నాయిగూడెం మండలంలో ఏదైతే జరిగే పరిస్థితులని అడిగి తెలుసుకోవడము, అలాగే ఇక్కడ మిర్చి పంట చాలా అధికంగా సాగులో ఉంది ఈ మండలంలో. ఇక్కడున్న రైతులతోటి వాళ్ళ పొలాలకు వెళ్ళి వాళ్ళ కళాల దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకోవడం జరిగింది. రైతాంగం చాలా బాధలో ఉంది. గిట్టుబాటు ధర లేక మిర్చి రైతులు అల్లాడిపోతున్నారు. BRS ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 9 సంవత్సరాలు అద్భుతమైన రేట్లతోటి అమ్ముకున్న రోజులు గుర్తు చేసిండ్రు రైతులు. ఈరోజు 10-11 వేల కంటే ఎక్కువ కింటా మిర్చి అనేది ధర పలకకపోవడం ఇక్కడున్న రైతులు చాలా నష్టానికి గురవుతుండ్రు. వాళ్ళ బాధలు చూస్తుంటే ఎంతో గుండె తరుక్కపోయే పరిస్థితి. సంవత్సరం పొడుగుతా కష్టపడి ఆఖరుకు గిట్టుబాటు ధర లేకపోవడం, ఇది BRS ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు జరగలే. కేసీఆర్ గారు రైతుకు ప్రాధాన్యత ఇచ్చేవారు, రైతుకు గిట్టుబాటు ధరకు ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎప్పుడైనా రైతుకు ఏదైనా నష్టం జరుగుతుందంటే స్వయాన ప్రభుత్వమే రంగంలోకి దిగి దాన్ని భర్తీ చేసి లాభం చేసిన రోజులు మనం చూసినాం. ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరం మళ్ళీ ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఇప్పుడు జరిగే నష్టం. అందుకనే మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితులల్లా ప్రభుత్వం ఇప్పుడు ఒక రేటు డిసైడ్ చేసి మినిమం లాస్ అన్న కాకుండా ఉండేటట్టు వాళ్ళకు ఒక రేటు మినిమం 20,000 రూపాయలు కింటాకి ప్రభుత్వమే కొనాలి. ప్రభుత్వం రంగంలోకి దిగితే ఆటోమేటిక్గా ప్రైవేట్ వాళ్ళు ఎవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకు అక్కడ ఒక కాంపిటీషన్ వస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కువ రేటు పెట్టే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో మా BRS పార్టీ ములుగు జిల్లా తరఫున నేను ఇక్కడున్న స్థానిక మంత్రి గారిని అలాగే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఏదైతే కష్టం వచ్చిందో ఆదుకోవాలి. ఇప్పుడే మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకోకపోతే ఫలితం ఉండదు. మా అంటే ఒక 10 రోజులు కళ్ళ మీద ఉంచుకోగలుగుతారు కావచ్చు, కానీ దాని తర్వాత రైతులు ఎక్కువ రోజులు ఉంచుకునేటట్టు లేదు. తీసుకుపోయి మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పెడితే కూడా దానికి కూడా చాలా డబ్బు అవుతుంది. వాళ్ళు ఇప్పటికే ఉన్న నష్టాన్ని ఇంకా పెద్ద ఎత్తున నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే దాంతోపాటు ప్రభుత్వానికి నేను గుర్తు చేస్తున్నాను, వారు ఏదైతే హామీలు రైతులకు ఇచ్చిండ్రో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కరెంట్ కరెక్ట్గా ఉండట్లేదు. బోనస్ అనే విషయంలో కూడా మోసం జరిగింది, ఘోరమైన మోసం జరిగింది. పట్టున 10 మందికి కూడా బోనస్ ఇవ్వలేదు. అలాగే దొడ్డు వడ్లు సన్నవడ్లని కాంపిటీషన్ పెట్టిండ్రు, కొట్లాటలు పెట్టిండ్రు. అన్ని భూములల్లో సన్నవడ్లు పండవు. మన దగ్గర ఉన్న ప్రాంతంలో నాకు తెలిసిన చాలా ప్రాంతాలలో సన్నవడ్లు పండే అవకాశం లేదు. అవి సన్న చేసిన దొడ్డే అవుతాయి అవి. ఇట్లా అని చెప్పి ఈ పరిస్థితులల్లో రైతులకు ఏదైతే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు పక్షపాతి ప్రభుత్వం ఉండే, రైతులు సంతోషంగా ఉండే, సుభిక్షంగా ఉండే, ఇప్పుడు అన్ని విధాల మోసం జరుగుతుంది. ఇక్కడ రైతు బంధులో కూడా వారు భరోసా అని పెట్టిండ్రు, బంధుని తీసి భరోసా పెట్టిండ్రు. ఏం భరోసా ఇస్తుండ్రు? ఎవరికి డబ్బు పడలే. అలాగే రుణమాఫీల మోసం జరిగింది. రైతు కష్టపడితే రాజ్యం కష్టపడ్డట్టే అనేది గుర్తుపెట్టుకోవాలి ఈ ప్రభుత్వం అని చెప్పి, అలాగే మొన్న ఇక్కడ గ్రామ సభల్లో ఒక ఇన్సిడెంట్ జరగడము, కుమ్మరి నాగేశ్వరరావు గారు ప్రాణాలు కోల్పోవడం, 15 రోజులు ప్రాణాలతోటి పోరాటం చేసి ఆఖరుకు ప్రాణాలు విడిచి తను ఈరోజు తన కుటుంబానికి లేకుండా అయిండు. వారికి ఆ రోజునాడు మేము కూడా ప్రభుత్వానికి చాలా సహకరించినాం. ఏ గొడవలు లేకుండా ఏం లేకుండా ప్రభుత్వం మాట మీద కాంపన్సేషన్ ఇస్తామని చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిండ్రు, కలెక్టర్ గారు మాట్లాడిండ్రు. కాంపన్సేషన్తో పాటు వాళ్ళ కుటుంబంలో ఒక ఆయన బిడ్డ చదువుకున్న అమ్మాయి ఉంది, ఉద్యోగం ఇస్తామన్నారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఇక్కడ వస్తుంటే కూడా నేను చూశాను, వర్క్స్ నడుస్తున్నాయి చాలా నాసిరకంగా. ఒక 3-4 రోడ్లు ఏదో మొదలుపెట్టినట్టున్నారు, అవి కూడా చాలా దారుణంగా ఉన్నాయి. వాటరింగ్ లేదు, వాటికి కన్సాలిడేషన్ లేదు సరిగ్గా. ఎట్టి పరిస్థితులల్లా కలెక్టర్ గారు వీటి మీద చర్యలు తీసుకొని, ఎందుకంటే ఉన్న పైసలల్లా ఏదో వేసిన రోడ్లు మళ్ళీ పట్టున 4 రోజులు కూడా ఉండకపోతే ఏం లాభం అని చెప్పి కలెక్టర్ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అలాగే మా క్యాడర్ కూడా కేసీఆర్ గారు మొన్న మమ్మల్ని అందరినీ మీటింగ్కి పిలిచి